లక్ష రూపాయలకే పల్సర్ 125 సీసీ మావా. 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన పల్సర్ బండి సందర్భంగా కొత్తగా లాంచింగ్ అయిన ఈ పల్సర్లు చూడండి మావ, ఎంత బాగున్నాయో. అదిరిపోయే హెడ్ లైట్, ఫ్లెక్సిబుల్ బ్లింకర్స్. Pulsar బండి కొందాం అనుకున్న వాళ్ళకి ఇదే సరైన సమయం మావా. 25 ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా 22,000 అప్ టు సేవ్ అవ్వచ్చు మావా. ఈ 2025 డిసెంబర్ 31 లోపు వరుణ్ బజాజ్ లో బండి కొన్న వారికి అదిరిపోయే ఆఫర్స్ ఇస్తున్నారండి. ఇంతకు ముందు మూడు ఫ్రీ సర్వీసులు ఇస్తే ఇప్పుడు ఐదు ఫ్రీ సర్వీసులు ఇస్తున్నారండి. ఫైనాన్స్ లో బండి తీసుకుంటే జీరో ప్రాసెసింగ్ ఫీజు. 2026 జనవరి 1వ తారీఖు నుంచి రేట్లు పెరిగే ఛాన్స్ ఉందండి. ఈ డిసెంబర్ 31 లోపు వరుణ్ బజాజ్ లో బండి కొన్న ప్రతి ఒక్కరికి ఈ బెనిఫిట్స్ ఇస్తారండి. పల్సర్ వెహికల్స్ మీదే కాకుండా రిమైనింగ్ వెహికల్స్ మీద కూడా ఇయర్ ఎండింగ్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. మన వరుణ్ బజాజ్ వాళ్ళు ఈ డిసెంబర్ 30, 31న మన గాజువాక, అనకాపల్లి, నర్సీపట్నంలో మెగా ఎక్స్చేంజ్ లోన్ మేళా కూడా జరుగుతుందండి. ఇలాంటి బెనిఫిట్స్ పెట్టినప్పుడే ముందుగుండగానే డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి వెహికల్ బుక్ చేసుకోండి. వీలైతే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఆఫర్ పొందాలంటే మీకు దగ్గరలో ఉండే ప్రతి వరుణ్ బజాజ్ షోరూమ్ కి వెళ్ళండి.